శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలు తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మిథునంలో గురుశుక్రులు, కర్కాటకంలో బుధుడు, సింహంలో రవికేతువులు, కన్యలో కుజుడు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు వృషభం, మిథునం, కర్కాటక రాశిలో సంచారం. కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తోంది. వీరికి ఏలినాటి శని నడుస్తోంది. ద్వితీయంలో మేన్ రాశిలో శని బలంగా ఉన్నప్పటికీ అనుకోని ఖర్చులు, అది కుటుంబ పరంగా, కుటుంబ పెద్దల ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. సప్తంలో రవికేతులు, ఆరింట బుధుడు, అష్టమ కుజుడు. కుజుడు మళ్ళీ ద్వితీయంలో శనిని చూడడం, భూ సంబంధించిన విషయవహారాలు అంత అనుకూలంగా లేకపోవడం, ఏదైనా కొన్ని ఆస్తులు అమ్మి అప్పులు తీర్చడం, సంతానం కూడా చెప్పిన మాట వినకపోవడం, లేదా వారికి సరైన ఉద్యోగం రాకపోవడం, చదువులో ఆటంకాలు రావడం, ఇటువంటి మీ మనోవేదనకి కారణమవుతుంది. మీరు ఒక స్థిర నిర్ణయానికి వచ్చి ముందుకు వెళ్దాం అనుకుంటారు, అది వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇటు వ్యాపారంలోనూ నష్టం ఉంటుంది, ఉద్యోగం మారాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. మీరు చెయ్యని తప్పుకు నిందపడవలసి రావడం, లేదా అకారణంగా మీకు మీరుగానే రిజైన్ చేయడం అనేది జరుగుతుంది. అవసరమైతే తప్ప ఉన్న ఉద్యోగంలో మారకపోవడం అనేది చెప్పదగినది. రిజిగ్నేషన్ చేసడం రెండు నిమిషాలు, కానీ రావడం చాలా కష్టం. ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగరీత్యా కాన్సన్ట్రేషన్ చేయడం అనేది చెప్పదగినది. భార్యాభర్తల మధ్య విభేదాలు లేకుండా చూసుకోవాలి. సప్తమంలో కేతు, రవికేతువులు, అష్టమ కుజుడు. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు ఆలస్యం అవడం, ఒక సంబంధం చేతి దాకా వచ్చి చేజారిపోతుంది. తృతీయ దశమాధిపతి కుజుడు అష్టమంలో ఉన్నారు. ఇంకా ఏముంది, సంబంధం వచ్చేసింది, చక్కగా ఉంది, ఇంకా ముందుకు వెళ్ళిపోవచ్చు అనే తరుణంలో సంబంధం చేజారిపోతుంది. అయితే ఏం జరిగినా మన మంచికి అనుకోండి. గురువు కుంభరాశిని చూడడం, శుభగ్రహ దృష్టి కుంభరాశి మీద ఉంది కాబట్టి ఒక మంచి అవకాశాలు రావడం కూడా చెప్పచ్చు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా భగవత్ సంకల్పం అనేది ఉండాలి. ఎంత కష్టపడి సంబంధం వచ్చింది, చక్కగా పిల్లలకి వివాహం చేద్దాం అనుకుంటారు, అది వెనక్కి వెళ్ళిపోవడం, అది కారణాలు తెలియక మనోవేదన గురవడం. అయితే ఏవి కారణాలు లేకుండా ఏది ఉండదు, అది ఏటో భగవత్ సంకల్పం తెలియాలి. అయితే ఒక సంబంధం ఏదైతే ఉందో మళ్ళీ అది వెనక్కి రావడం కూడా ఉంటుంది. ఇది అందరికీ కాదండి, కొంతమందికి మటుకే. వివాహ సంబంధ విషయాల్లో అన్నీ బాగున్నా కూడా ఒక్కొక్కసారి వెనక్కి వెళ్ళడం జరుగుతుంటుంది. అష్టమంలో కుజుడు వీరికి అంత బలంగా లేదు. సప్తంలో రవికేతువులు, చేతి దాకా వచ్చి చేజరిపిన మనోవేదన ఎక్కువగా ఉంటుంది. దేనికి భయపడకుండా బాధపడకుండా ముందుకు సాగండి. ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించండి.
ఉద్యోగం లభిస్తుంది. ధనానికి ఎటువంటి లోటు ఉండదు, కానీ మనశ్శాంతి కరువు అవుతుంది. యూట్రస్కి సంబంధించిన ఇబ్బందులు, ఇండైజెషన్, గ్యాస్ట్రిక్, లివర్ సంబంధించిన ఇబ్బందులు అనేవి ఉండే అవకాశాలు గోచరిస్తుంది. ఆహార నియమాలు పాటించడం, సరైన సమయానికి నిద్రపోవడం అనేది చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు విద్యా అవకాశాలు చక్కగా వచ్చినా వాటిని ఉపయోగించుకోలేరు. ప్రేమ వివాహాలకి దూరంగా ఉండడం, ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం కావచ్చు, లేదా విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు ఇంట్లో వాళ్ళు చెప్పిన సలహాలు సూచనలు పాటించడం ఎంతగానో చెప్పదగినది. సొంత నిర్ణయాలు పనికిరావు, అన్నీ మనకే తెలుసు, ఒకరు చెప్పాల్సిన పని లేదు అనే ధోరణి కాకుండా నలుగురితో పాటు మనం ఉండాలి. రేపొద్దున మన భవిష్యత్తు కార్యాచరణ కోసం మన నలుగురితో ఉంటే బాగుంటుంది, ఒంటరితనంగా ఉండడం కూడా రేపొద్దున మనకి ఇబ్బందికరంగా ఉంటుందనే భావన ఏర్పడుతుంది. వాటి విషయం దూరంగా ఉండండి. ఫార్మా రంగంలో ఉన్న వారికి, సినీ కళారంగంలో ఉన్న వారికి, మీడియా రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అదేవిధంగా ఫ్యాషన్ డిజైనింగ్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. కష్టం తగిన ప్రతిఫలం కూడా వీరికి లభిస్తుంది. లాభాలు కూడా అలాగే ఉంటాయి. అయితే వచ్చిన లాభాలని నిలబెట్టుకోలేకపోతారు. చక్కగా ధనాన్ని సంపాదిస్తారు, సేవింగ్స్ చేద్దాం అనుకుంటారు, కానీ చేయలేకపోతారు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి సంబంధం కుదురుతుంది. అయితే సంబంధ విషయంలో అన్నీ మనం బాగున్నా, అన్నీ మనం చూసుకున్నా అది ఏదో విధంగా వెనక్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. సప్తంలో రవికేతువులు, అష్టం కుజుడు. అయితే పంచంలో గురువు వీరికి బలంగా ఉన్నారు. గురువీక్షణ కుంభరాశి మీద ఉంది కాబట్టి మంచి సంబంధం కుదిరి వివాహం అయ్యే దిశగా గోచరిస్తుంది. ఎటువంటి భయాలు పెట్టుకోకుండా సంబంధాల కోసం ప్రయత్నాలు ప్రారంభించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శనివారం కానీ సోమవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేయించడం చెప్పదగిన సూచన. ముఖ్యంగా వివాహం కాని వాళ్ళు ప్రతి ఒక్కరూ శ్రీశైలంలో శివపార్వతుల కళ్యాణం, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించడం చెప్పదగినది. ఏమైనా సంబంధాలు ఉంటే వెనక్కి వెళ్ళడం ఎటువంటి లేకుండా మంచి సంబంధం కుదురుతుంది.